Welcome to P J News. ఈరోజు మనతో హాసిని తారక్ గారు ఉన్నారు. గత వారం రోజుల నుంచి జనసేన పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం పిఠాపురంలో ప్రచారం చేస్తున్నారు. ఎండలను సైతం లెక్క లెక్క చేయకుండా బిజీ స్కెడ్యూల్ పక్కన పెట్టి తిరుగుతున్నారు. చెప్పండి మేడం, గ్రౌండ్ లెవెల్లో మీరు తిరుగుతున్నారు ఊరు ఊరు, ఎలా ఉంది ప్రజల స్పందన?
మోస్ట్ ఆఫ్ the places అన్ని చాలా వరకు తిరిగామండి. ఆల్మోస్ట్ కవర్ చేయడానికి ట్రై చేసాము. ప్రతి ప్లేస్లో కూడా అయితే పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. సో మేము వెళ్ళి చెప్పకముందే, అమ్మ మీరు చెప్పాల్సిన అవసరం లేదు, గ్లాస్ గుర్తుకే మా ఓటు అని చెప్పేసి వాళ్ళు ముందే చెప్తున్నారు. సో అది చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
అంటే ప్రధానంగా మనం చూసుకుంటే మీరు గ్రౌండ్ లెవెల్లో వీధి వీధి తిరుగుతున్నారు. అక్కడ ప్రధానమైన సమస్యలు ఏం తీసుకొచ్చారు దృష్టికి గత ఐదు సంవత్సరాల్లో అధికారులు పట్టించుకోనివి?
సో అక్కడ మేము వెళ్ళాం కదా, మోస్ట్లీ మేము క్యాంపెయినింగ్ మార్నింగ్ చేసాం అండ్ ఈవినింగ్ చేసాము. బట్ ఈవినింగ్ చాలా ప్రాబ్లం అయిపోతుంది, ఎందుకంటే ఒక్క స్ట్రీట్ లైట్ కూడా లేదండి. చాలా అంటే అందరూ టార్చ్ లైట్ వేసుకొని, మేము అడుగులు వేస్తుంటే కింద టార్చ్ లైట్ వేసుకొని పెట్టారనమాట పక్కన చుట్టుపక్కల క్యాంపెయిన్కి వచ్చిన వాళ్ళందరూ. సో ఒక స్ట్రీట్ లైట్ లేదు అండ్ రోడ్స్ అయితే అస్సలు బాగాలేదు, చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి. ఇంకొకటి సమస్య, మేజర్ ఇష్యూస్ ఏంటంటే డ్రైనేజ్ అండి. రోడ్ల మీదే పారుతున్నాయి ఆ మురికి కాలువలన్నీ. అసలు ఆ ప్రజలు ఎలా అక్కడ ఉంటున్నారు అనేది నాకు నిజంగా అర్థం కాలేదు. ఎంత దారుణంగా ఉందంటే అక్కడే ఈగలు, అక్కడే దోమలు, చాలా దారుణంగా ఉంది. అక్కడ ప్రతి ఒక్కరు అదే కంప్లైంట్, డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదమ్మా, రోడ్లు బాగాలేదు, మాకు నడువులు పడిపోతున్నాయి, చాలా దారుణంగా ఉంది కదా, ప్రభుత్వం అయితే ఏమీ చేయలేదు, మాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి అన్నారు. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరు ఇదే మాట, డ్రైనేజ్ సిస్టమ్ అండ్ వాటర్ ఒకటి. వాటర్ అయితే డ్రింకింగ్ వాటర్తో సహా మొత్తం ఎల్లో కలర్లో ఉందండి. అసలు మనం నార్మల్గా చెప్పాలి అని అంటే టాయిలెట్స్కి కూడా మనం ఎల్లోగా వచ్చిన వాటర్ని అసలు యూజే చెయ్యం మోస్ట్లీ. అలాంటిది డ్రింకింగ్ వాటర్ కూడా చాలా ఎల్లోగా వస్తుంది. అలా ఉంటే చాలా డిసీజెస్ కూడా వస్తాయి. సో మేజర్ ఇష్యూస్ అయితే ఇవ్వండి, మెయిన్ కరెంట్, రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ అండ్ వాటర్. వాళ్ళు అడిగేదైతే ఇవే. ఇవన్నీ చేసే వాళ్ళు రావాలి అని మేము చెప్పాము ఒకటే, పవన్ అన్న వస్తే అభివృద్ధి వస్తుంది అని.
అంటే గడిచిన ఐదు సంవత్సరాలు మనం చూసుకుంటే ఇప్పుడు పిఠాపురానికి పోటీ చేస్తున్న వంగా గీత గారు ఒక ఎంపీగా ఉన్నారు. ఆమె కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఏదైనా ఫండ్స్ తీసుకొచ్చి ఏడు నియోజకవర్గాలు అభివృద్ధి చేయలేదు. చేయనందువల్ల ఇప్పుడు ఈ స్థితి ఈ స్థితిలో ఉన్నాయి రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ. ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసి పవన్ కళ్యాణ్ గారిని చిత్తు చిత్తుగా ఓడిస్తాను, నన్ను గెలిపించండి అని చెప్తున్నారు. అప్పుడు చేయని అభివృద్ధి ఇప్పుడు చేస్తారని ప్రజలు నమ్ముతారా?
ఏమో అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేస్తారో చెయ్యరో అనేది పక్కన పెడితే, అప్పుడు చేశారు అప్పుడు చేశారో చేయలేదో పక్కన పెడితే ప్రతి ఒక్కరికి అవకాశం అనేది కావాలి. సో ఇంతకు ముందు ఆవిడ ఎంపీగా చేశారు కదా, ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. సో ఈసారి మన పవన్ అన్న ఫస్ట్ టైం పిఠాపురంలో పోటీ చేస్తున్నారు, అన్నకు కూడా ఒక అవకాశం ఇద్దాం.
అంటే ఇప్పుడు బ్యాలెట్ బాక్స్ నెంబర్స్ కూడా వచ్చినాయి మేడం. అక్కడ పవన్ కళ్యాణ్ గారికి, అక్కడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు కాకినాడ పార్లమెంట్ పరిధిలో వస్తుంది pithapuram, ఏ నెంబర్లు వచ్చినాయి అంటారు?
అవును అవును ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారికి నెంబర్ ఫోర్ ఇచ్చారు. సో ఎంపీగా మన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి నెంబర్ నైన్ ఇచ్చారు.
ఓకే, అంటే కొంతమంది ఇలా డమ్మీ నామినేషన్లు వేశారు, కొంతమందికి అంటే బకెట్ గుర్తుని పోలని, లేకపోతే గాజు గాజు గుర్తులాగా ఉండే బకెట్ గుర్తులు ఇలాంటివన్నీ పెట్టారు.
అవును.
ఎలా చూస్తారు ఇవన్నీ?
సో మోస్ట్లీ అంటే సేమ్ అదే పవన్ కళ్యాణ్ గారి పేరుతో అదే విధంగా ఉండేటట్టుగా, సో అదే నేమ్తో ఉండే పర్సన్స్ ని నిలబెట్టారు పోటీగా. అండ్ అలానే గ్లాస్ సింబల్ కదా మనది, గాజు గ్లాస్ సింబల్ కదా, సో అలానే పైన బకెట్ సింబల్ అది పెట్టారు. అంటే పీపుల్ని కన్ఫ్యూజ్ చేద్దాము అని చెప్పేసి వాళ్ళు అలా పెట్టారు. But people know what is what. మన గుర్తేంటి, ఎవరికి వెయ్యాలి, ఎవరిని నాయకుడిగా ఎన్నుకోవాలి వాళ్ళకి తెలుసు, మనం చెప్పాల్సిన పని లేదు. సో మేము ఆల్రెడీ అవగాహన కల్పించాము. మోస్ట్లీ ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళి మేము అవగాహన అయితే కల్పించాము. సో మోస్ట్లీ మోస్ట్లీ కాదు, ఆల్మోస్ట్ ఖాయమైపోయింది, పవన్ కళ్యాణ్ గారే వస్తారు.
అంటే మీరు ఇంత అభిమానం చూపిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని ఒక ఆరాధ్య దైవంగా కొలుస్తారు, మీరు ఇలా ఎండలు సైతం లెక్క చేయకుండా తిరుగుతున్నారు ఎందుకు మేడం? గతంలో ఆయన వ్యక్తిగతంగా కానీ ఎప్పుడైనా ఆయన సినిమాల్లో కానీ లేదా ఆయన కలవడం కానీ చేశారా?
లేదండి, నేను ఇంతవరకు నేను ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కలవలేదు. కానీ కలవాలి, ఒక్క ఫోటో అయినా తీసుకోవాలని నా కోరిక. నేను అంటే సినిమాలో వర్క్ చేస్తేనే ఆమె ఆయన మీద అభిమానం అని కాదు, ఆయన చేసిన వర్క్స్ కల్లారా మనం చూసాము. ఆయన అధికారంలో లేకుండానే ఎన్నో చేశారు. సో అధికారంలోకి వస్తే ఎంత చేస్తారు, అసలు ఆయనకు అవసరం లేదండి. జనాల మధ్య తిరగాల్సిన ఆయనకు అవసరం ఏంటి? కోటి రూపాయలు ఇస్తారు, ఎన్నో కోట్లు ఇస్తారు ఆయన ఒక్క సినిమా చేస్తే, ఆయనతో ఫోటో దిగితే చాలు అని అనుకుంటారు చాలా మంది. కానీ అవన్నీ వదిలేసి, అంత ఫేమ్ని వదిలేసి ఆయన అక్కడి నుంచి ఇక్కడికి దిగొచ్చి మన కోసం ఏదో ప్రజలకు ఏదో చేయాలన్న ఉద్దేశంతో ఆయన వచ్చారు. సో ఒక్క అవకాశం ఇద్దాం పవన్ అన్నకి.
అంటే ఓవరాల్గా చూసుకుంటే ఇరవై ఒక చోట్ల జనసేన పార్టీ పోటీ చేస్తుంది, కూటమి మొత్తం వన్ సెవెంటీ ఫైవ్లో కూటమి, మిగతా బీజేపీ టీడీపీ పోటీ చేస్తుంది.
అవును,
ఓవరాల్గా కూటమి గెలుస్తుందంటారా లేకపోతే వైసీపీ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉందంటారా ప్రభుత్వంలో?
మోస్ట్లీ అయితే ఈసారి కూటమే విన్ అవుతుంది అని అనుకుంటున్నాము. పాజిటివ్ రెస్పాన్స్ అయితే వస్తుంది. సో నాకు తెలిసినంత వరకు, నాకు అనిపించినంత వరకు అయితే కూటమే గెలుస్తుంది.
గత వారం రోజుల నుంచి మీరు అంటే మీ మీరు మీతో పాటు కో యాక్టర్స్ మిగతా ఎవరైనా సరే ప్రచారంలో తిరుగుతున్నారు, సినిమా వాళ్ళు కానీ జబర్దస్త్ వాళ్ళు కానీ, వీళ్ళందరినీ కూడా వైసీపీ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు, బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నారు.
అవును అవును అవును.
అంటే అసభ్యకరంగా ఆడపిల్లలని కూడా చూడకుండా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. ఎలా చూస్తారు మీరు? అంటే కొంచెం వెనకడుగు వేస్తున్నారా లేదంటే కంటిన్యూ చేస్తారా?
అది వాళ్ళ సంస్కారం అని చెప్పుకుంటాను నేను. అంటే నేరుగా ఎదుర్కోలేక ఇలా ఒక ఆడపిల్లని లేకపోతే ఆడవాళ్ళని అసభ్యంగా చాలా అంటే కమెంట్స్, నా వీడియో ఒకటి two point five million views వెళ్ళింది, దాని కింద కమెంట్స్ ఒక్కొక్కటి చదివితే వాళ్ళ ఇంట్లో అమ్మ చెల్లెళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా అలానే అంటారా? కానీ ఎంత దారుణమైన కమెంట్స్ అంటే ఒక్కొక్కటి కూడా నోటితో చదవలేమండి, అంత దారుణంగా పెడతారు. బట్ ఎనీవే ఏదైనా పవన్ అన్నే గెలుస్తారు. అది నిజంగా వాళ్ళ సంస్కారం అనే చెప్పుకుంటాం. వాళ్ళ సంస్కారం అంటే వాళ్ళ నాలెడ్జ్ ఇంకా అక్కడే ఉండిపోయింది. అంటే మాటలు అనేస్తే ఏదో తగ్గిపోతారు, మాటలు అనేస్తే వెనకడుగేస్తారని వాళ్ళు అనుకుంటున్నారేమో. ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మేము పనిచేస్తాం. మీరు డిగ్రేడ్ చేస్తే మేము డిగ్రేడ్ అయిపోం, ఇంకా ఉత్సాహంగా పనిచేస్తాం. అది మా పవన్ అన్న, పవన్ అన్న పవర్ అది.
అంటే గత ప్రజారాజ్యం టైం నుంచి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఉన్నారు.
అవును,
అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే అంటే అసభ్యకరంగా మాట్లాడడం, ఆయన వ్యక్తిగత విషయాలు మాట్లాడడం, సాక్షాత్తు ఇప్పుడున్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వ్యక్తిగత విషయాలు అంటే పిల్లల్ని కార్లు మార్చినట్టు మార్స్తాడని పిల్లలు అనే వర్డ్ వాడడం, ఇలా పబ్లిక్ మీటింగ్ లో చెప్పడం ఎలా చూస్తారు?
చెప్పాను కదా, వాళ్ళకి నేరుగా ఎదుర్కొనే ఇది లేదు ఆయనకి. సో ఇలా ఒక ఫ్యామిలీ విషయాన్ని వచ్చి ప్రొఫెషనల్లో కలుపుతున్నారు. ఏదైనా ఉంటే అభివృద్ధి చేసి మాట్లాడండి. అంత ధైర్యం ఉంది కదా, నిజంగా అభివృద్ధి చేయండి. నాకైతే అభివృద్ధి ఎక్కడా కనిపించలేదు. సో అభివృద్ధి చేసి మాట్లాడండి, మాటల్లో కాదు చేతల్లో చూపించండి. అర్థమైంది కదా?
ఓవరాల్ గా ఈ pithapuram ఓటర్స్ కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఓవరాల్ గా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఓటర్స్ అందరికీ ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది కొంతమందికి, అంటే గాజు గ్లాస్ పోలిన గుర్తులతోటి ఆ బ్యాలెట్ బాక్స్ నెంబరు పేరు చూసి చెప్పాలి, అది చెప్పండి.
ఎస్, సో pithapuram ప్రజలు అందరికీ నేను ఒకటే విన్నవించుకుంటున్నాను. ఈసారి మన పవన్ అన్న పోటీ చేస్తున్నారు. గతంలో రెండు సార్లు పోటీ చేశారు, అన్న విజయం సాధించలేదు. ఈసారి అన్న ఖచ్చితంగా విజయం సాధించాలి. అత్యంత మెజారిటీతో ఈసారి ఎలా అయినా పిఠాపురంలో గెలవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మన సీరియల్ నెంబర్ పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, అది నెంబర్ ఫోర్ అండి. సో ఎంపీగా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు, నెంబర్ నైన్. ఖచ్చితంగా మర్చిపోకుండా రెండు ఓట్లు ఉంటాయి ఎమ్మెల్యే ఎంపీ రెండు కూడా గాజు గ్లాస్ గుర్తుకు వేయాలి. అండ్ పైన కింద సో అదే నేమ్స్ తోని పెట్టారు కదా బకెట్ అండ్ కూడా, అవన్నీ ఒక్కసారి మీరు చూసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇంటింటికి వచ్చి ప్రచారం చేశాం మీ గురించి, మన పవనన్న గురించి. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా గుర్తు పెట్టుకొని మన పవనన్నని గెలిపించాలి. Thank you so much. Thank you to the P J News. Thank you so much.